అందరికీ నమస్కారం. నేను మీ gnananves. ఈ వీడియోలో ఒకరి జాతకంలో ఒకరు ధనవంతులు అవ్వగలరా, ధనం సంపాదించగలరా, సంపన్నవంతులు అవ్వగలరా, అంటే రిచ్ పీపుల్స్ అవ్వగలరా అనేది ఒక యోగం. ఆ యోగం అనేది వేదిక అస్ట్రాలజీ ప్రకారము ఏ గ్రహ అమరిక ఉండాలి, ఏ విధంగా కనెక్టివిటీ ఉండాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో తెలియజేస్తాను. మనం చూసినట్టయితే ఈ వేదిక అస్ట్రాలజీ ప్రకారము శని నుంచి 1, 5, 7, 9వ స్థానాల్లో కానీ శుక్రుడు ఉంటే, లేదా శుక్రుడు నుంచి 1, 5, 7, 9వ స్థానాల్లో శని ఉన్నా కానీ వాళ్ళు ధనం సంపాదించగలే యోగం కలిగిన వాళ్ళు, అంటే ఎక్కువ ధనం సంపాదించగలిగిన వారు, ఎక్కువ కష్టపడకుండా ఎక్కువ ధనం వస్తూ ఉంటుంది కొంతమంది. అంటే కొంతమంది కష్టానికి తగిన ఫలితం వస్తుంది, కొంతమందికి కష్టానికి తగిన ఫలితం రాకుండా దానికంటే తక్కువ ధనం వస్తుంది, కొంతమంది తక్కువ కష్టపడి ఎక్కువ సంపాదిస్తుంటారు. అలాంటి వాళ్ళకి ఈ అమరిక ఖచ్చితంగా ఉంటుంది. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ gnananves.